Hey guys, welcome back to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు అయితే నేను మీ అందరి కోసం ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో అయితే వచ్చేసాను అనమాట. సో నేను ప్రజెంట్ అయితే ఒక మంచి వీడియోతో అయితే వచ్చాను. ఇదైతే మనము మన ఇండియాలో గుజరాత్లో ఉన్న సోమనాథ్ ఆలయం గురించి అయితే ఈరోజు తెలుసుకోబోతున్నాం. అండ్ అసలు ఫస్ట్ మనం ఆలయం గురించి తెలుసుకోవాలంటే అది నిర్మించిన వాళ్ళెవరు అండ్ దాని గురించి హిస్టరీ అయితే తెలుసుకోవాలి కదా. సో మనమైతే వీడియోలోకి ఎంటర్ అయిపోయి తెలుసుకుందాం. మనం చెప్పుకోవాల్సిన ఫస్ట్ డిస్కస్ చేయాల్సిన విషయం ఏంటంటే మన ఇండియాలో పన్నెండు జ్యోతిర్లింగాలు ఉన్నాయి. అయితే ఈ పన్నెండు జ్యోతిర్లింగాల్లో కూడా మొట్టమొదటి జ్యోతిర్లింగం అంటే ఈ భూమి మీద మొట్టమొదటిగా పుట్టిన జ్యోతిర్లింగం వచ్చేసి సోమనాథ్ జ్యోతిర్లింగం అన్నమాట. అయితే దీని హిస్టరీ గురించి అయితే మనం ఈ వీడియోలో తెలుసుకోపోతున్నాము. ఇప్పుడు దాకా ఒకవేళ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి, ఇట్లాంటి మంచి మంచి వీడియోస్ ఇంకా రాబోతున్నాయి. సో ఇప్పుడు మనము వీడియోని స్టార్ట్ చేద్దాం. అసలు ఈ సోమనాథ్ ఆలయం కట్టడానికి గల కథ ఏంటో మనం తెలుసుకుందాం. పూర్వం దక్ష ప్రజాపతి అనే ఒక రాజు ఉండేవాడు. ఆ రాజుకి ఇరవై ఏడు మంది కూతుర్లు. అయితే ఆ ఇరవై ఏడు మంది కూతుర్ని చంద్రదేవుడికిచ్చి పెళ్లి చేస్తాడనమాట. చంద్రదేవుడికి ఇచ్చి పెళ్లి చేసినప్పుడు దక్ష ప్రజాపతి ఒక మాట కోరుతాడు. నువ్వు నా ఇరవై ఏడు మంది కూతుర్లని ఒకే రకంగా అంటే సమానంగా ప్రేమించాలి, సమానంగా చూసుకోవాలి, ఒకరిని ఎక్కువగా ఒకరిని తక్కువగా చూసుకోవద్దు అని చెప్పి పంపిస్తాడనమాట. అయితే పెళ్ళైన కొంతకాలానికే చంద్రుడు ఆ ఇరవై ఏడు మందిలో రోహిణి అనే ఆమెతో ప్రేమలో పడతాడనమాట. ఇది ఇలా ఉండగా మిగతా వాళ్ళందరూ కొన్ని రోజులు చూసి దక్ష ప్రజాపతి దగ్గరికి వెళ్ళి విష జరిగిన విషయం మొత్తం చెప్తారు. అయితే దక్ష ప్రజాపతి కోపంగా తనకు ఇచ్చిన మాటను తప్పాడని చంద్రుడి దగ్గరికి వచ్చి చంద్రుడిని శపిస్తాడు. అంటే నీకున్న పవర్ మొత్తం పోతుంది అని చంద్రుడిని శపించినప్పుడు చంద్రుడు చాలా భయపడతాడనమాట. తర్వాత చంద్రుడు తనకు ఒక మార్గం కోసమని వెంటనే బ్రహ్మదేవుడి దగ్గరికి అయితే బయలుదేరుతాడనమాట. అయితే బ్రహ్మదేవుడి దగ్గరికి బయలుదేరినప్పుడు బ్రహ్మదేవుడు చంద్రుడికి ఒక సూచనను అయితే ఇస్తాడు. నువ్వు భూమి మీద ఒక జ్యోతిర్లింగాన్ని ప్రతిష్ఠించి దానికి దాన్ని ప్రతిష్ఠించిన తర్వాత మృత్యుంజయ మంత్రాన్ని జపిస్తూ ఉండమని చెప్తాడు. అప్పుడు ఆ పరమేశ్వరుడే నీకు ఒక మార్గాన్ని చూపిస్తాడు అని చెప్పినప్పుడు చంద్రుడు ఒక ఆశతో అంటే తన పా శాపం నుంచి విముక్తి పొందగలడు అనే ఆశతో భూమి మీద ఒక జ్యోతిర్లింగాన్ని ప్రతిష్ఠించి తపస్సు చేస్తూ ఉంటాడనమాట. అయితే ఇదిలా ఉండగా పరమేశ్వరుడు చంద్రుడి భక్తికి మెచ్చి దర్శనమిచ్చినప్పుడు చంద్రుడు అడుగుతాడు, నా పా నా శాపానికి ఏదైనా విముక్తి కలిగించగలరా మీరు అని అడిగినప్పుడు పరమేశ్వరుడు నేను పూర్తి విముక్తినైతే ఇవ్వలేను, కానీ కొంతవరకు దాన్ని సరి చేయగలను అని చెప్తాడు. అయితే ఖచ్చితంగా మీరు అది చేయవచ్చు అని చెప్పి అనగానే చంద్రుడు పరమేశ్వరుడు ఏం చేస్తాడంటే, I mean నువ్వు మొదటి పదిహేను రోజులు అంటే శుక్లపక్షం వరకు, శుక్లపక్షం అయిపోయే వరకు నువ్వు కొన్ ప్రకాశంతో ఉంటావు. పౌర్ణమి నాడు నువ్వు పూర్తి ప్రకాశంతో వికసిస్తావు. అలాగే కృష్ణపక్షం అప్పుడు నువ్వు కొంచెం కొంచెంగా నీ వెలుగు అను అనేది తగ్గుతుంది. చివరికి అమావాస్యకి నీ వెలుగు అనేది పూర్తిగా తగ్గిపోతుంది. ఇలా ప్రతి నెల జరుగుతుంది అని చెప్పి శివుడు అంటాడనమాట. అయితే అన్నప్పుడు చంద్రుడు సరే అని చెప్పేసి నా మామూలుగా వెల్ నిరా అంటే కొంచెం నిరాశ చెందుతాడు, ఎందుకంటే పూర్తిగా విముక్తి కలగలేదు కాబట్టి. అయితే చంద్రుడిని నిరాశపరచకూడదు అని చెప్పి శివుడు చంద్రుడిని తన జడలో పెట్టుకుంటాడనమాట. అందుకే చంద్రు శివుడిని చంద్రశేఖరుడు అని కూడా పిలుస్తాము. అయితే ఈ ఆలయానికి సోమనాథ్ అని పేరు ఎందుకు వచ్చిందంటే, సోమ్ అంటే చంద్రుడు, నాథ్ అంటే నాథుడు, అంటే చంద్రుడిని ధరించినవాడు అని అర్థం అన్నమాట. అందుకే ఈ సోమనాథ్ ఆలయ ఈ పే ఆలయానికి సోమనాథ్ ఆలయం అనే పేరు వచ్చింది. అలాగే ఈ ఆలయంలోని జ్యోతిర్లింగం మొట్టమొదటిగా ఈ భూమి మీద ప్రతిష్ఠించబడింది, అది కూడా చంద్రుడితో చంద్రుడి ద్వారా అన్నమాట. అయితే ఇలాంటి జ్యోతిర్లింగాలు మన భూమి మీద ఇంకా చాలా ఉన్నాయి. వాటి గురించి కూడా మనం తర్వాత తర్వాత వీడియోలో అయితే తెలుసుకోబోతున్నాం అనమాట. సో ముందుగా ఈ సోమనాథ ఆలయం గురించి మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఈ ఆలయాన్ని చాలాసార్లు ఇస్లాం మతానికి చెందిన వారు చాలామంది పాడు చేయాలి అని అంటే డెస్ట్రాయ్ చేయాలని అనుకున్నారు. కాకపోతే తర్వాత దాన్ని మళ్ళీ నిర్మించారు. ఈస్ట్ ఇండియా కంపెనీ వాళ్ళు కూడా దీన్ని డెస్ట్రాయ్ చేయడానికి ట్రై చేశారు. కానీ తర్వాత నైన్టీన్ ఫిఫ్టీ వన్లో అయితే దీన్ని నిర్మించడం జరిగింది. అయితే తర్వాత మీ అందరికీ ఇంకో మిస్టరీ కూడా చెప్పాలనుకుంటున్నాను. అదేమిటి అంటే, ఈ ఆలయం దగ్గర బాన్ స్తంభ అని ఒకటి ఉంటుందన్నమాట. అయితే దీనికి ఉన్న ఆరో సౌత్ సైడ్ని చూపిస్తుంది. అండ్ ఈ సౌత్ సైడ్ ఇంతకుముందు మన కి అయితే నావిగేషన్స్ కానీ జీపీఎస్ లాంటివి ఏమీ ఉండేవి కాదు కాబట్టి ఈ దీన్ని సౌత్ సైడ్ని చూపించడానికి అయితే ఈ సౌత్ సైడ్ అనేది సీస్ని రిప్రజెంట్ చేస్తుంది. ఇంతకుముందు మనకి ఎటువంటి నావిగేషన్స్ కానీ జీపీఎస్ లాంటివి కానీ శాటిలైట్స్ లాంటివి లేవు కాబట్టి దీన్ని ఒక నావిగేషన్ చేయడానికి ఉపయోగించేవారనమాట. సో ఇదన్నమాట మన ఇవాల్టి వీడియో. మీకు ఇది నచ్చిందని అనుకుంటున్నాను. అండ్ ఇట్లాంటి మంచి మంచి వీడియోస్ ఇంకా మన ఛానల్లో చాలా ఉన్నాయి, ఒకసారి చెక్అవుట్ చేసేసేయండి. అండ్ ఇట్లాంటి ఇంకా మంచి మంచి వీడియోస్ పెట్టడానికి మీరైతే మీ ఎంకరేజ్మెంట్ అయితే నాకు ఇస్తారని అనుకుంటున్నాను. మళ్ళీ మిమ్మల్ని నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. అప్పటిదాకా బాయ్ మరి.